ఇక్కడ డబుల్ 4 బెడ్రూమ్ సార్, డబుల్ కానీ మధ్యలో రెండు ఉంటాయి, మీరు 4 బెడ్రూమ్. లేదు, మా రూమ్ మా బిల్డింగ్ సంగతి నేను మాట్లాడుతున్నాను.
మీకు ఇచ్చిన ప్లేట్లన్నీ కడిగిన ప్లేట్లే సాయి, ప్లేట్లు ఎవరు కడగద్దు. భక్తి నివాసంలో కానీ, సాయి ఆశ్రమంలో కానీ, మరి షిరిడీలో ఎక్కడైనా కానీ తెలుగు వారు కనిపిస్తే పలకరిస్తూ మన అన్నదానం అడ్రస్ తెలిపి మన అన్నదానానికి పంపిస్తూ ఉండండి. షిరిడీకి వస్తున్న తెలుగు భక్తులు చాలా వరకు ఆన్లైన్ లో దేవస్థానం రూములు కానీ ప్రైవేట్ రూములు కానీ రూములు బుక్ చేసుకొని ఎక్కడ భోజనం చేయాలో తెలియక ఇబ్బంది పడుతూనే ఉంటున్నారు. కాబట్టి మీకు తెలిసిన వారైనా తెలియని వారైనా తెలుగు వారు కనిపిస్తే పలకరించండి, తప్పే లేదు. ఎక్కడ భోజనం చేస్తున్నారో కనుక్కోండి. చిలకలూరిపేట వారి annadana satram మాదే అని చెప్పి సొంత ఇంటికి భోజనానికి పంపినట్టు మన అన్నదాన సత్రానికి భోజనానికి పంపిస్తూ ఉండండి. ఇలా పిలిచి భోజనాలు పెట్టే అన్నదాన సత్రాలు మరెక్కడా కూడా లేవు. మా సుబ్బమ్మ గారు ఉన్నారా? ఇలా పిలిచి భోజనాలు పెట్టే అన్నదాన సత్రాలు మరెక్కడా లేవు సాయి. ఎవరు పట్టినా మా కాడ రూములు తీసుకుంటే భోజనం పెడతామంటున్నారు, ముందుగా పేరు చెప్పమంటున్నారు. మరీ కొందరైతే గోత్రనామాలు కమ్యూనిటీ అడిగి భోజనాలు పెడుతున్నారు. మనము వీటన్నిటికీ విరుద్ధంగా బాబా గారి సిద్ధాంతమైన సబ్కా మాలిక్ ఏక్ అనే సిద్ధాంతానికి కట్టుబడి భోజనానికి అందరూ ఒక్కటే అనే భావనతో షిరిడీకి వచ్చే తెలుగు భక్తులు ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా కూడా భోజనానికి మన మధ్యకు రాండనే పిలుస్తాము.
5 ప్లేట్లు అంటే జల్దీ. వాడు బిగ్ షాప్లో ఎత్తుకుపోయినాడు, పొర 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 అని పోతాడు.
ప్లేట్లు రావాలి, ఇంకా ఇక్కడ ఒక 4-5 ప్లేట్లు రావాలి. రేపు ఉదయం రైల్లో ప్రయాణించేవారు భోజనానికి ఇబ్బంది పడకుండా పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ కావలసిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, వారిని సంప్రదిస్తూ ఉండండి. ట్రైన్ పార్సల్స్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారిని సంప్రదిస్తూ ఉండాల. అన్నదానానికి సహకరించు వారు 101 రూపాయి నుంచి మన అన్నదానానికి సహకరిస్తూ ఉండవచ్చు. 251 రూపాయి కట్టుకున్న వారి పేరు మీద రేపు ఉదయం పూట మీ పేరు మీదుగా స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు కట్టుకున్న వారి పేరు మీద రేపు మీ పేరు మీదుగా అన్నదానం జరిపి అన్నదాతగా మీ పేరు బోర్డు మీద ప్రకటించి మరల రానున్న 2 విశేష గురువారం రోజు కూడా మీ పేరు మీదుగా అన్నదానం జరిపి అన్నదానం జరిపిన వీడియోలు, ఫోటోలు 2 గురువారాలు కూడా మీకు వాట్సాప్ చేస్తాము. 2511 రూపాయలు కట్టుకున్న వారి పేరు మీద 15 సంవత్సరాల పాటు మీరు కోరిన రోజున అన్నదానం జరుగుతుంది. 5616 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతంగా అన్నదానం జరుపుతాము. పిల్లల పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, పెద్దల జ్ఞాపకార్థం కావచ్చు, ఇలా మన ఇంట్లో విశేషకరమైన రోజున పురస్కరించుకొని ఈ పుణ్యక్షేత్రంలో మన annadana సత్రంలో అన్నదానం జరుపుతూ ఉంటాము. అవకాశం ఉన్నవారు అవకాశం ఉన్న విధంగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. ఈ అన్నదాన కార్యక్రమం ఏ ఒక్కరి వల్ల సాధ్యపడదు సాయి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా నిత్యం జరిగే ఈ అన్నదాన కార్యక్రమానికి సపోర్ట్ గా ఉంటుంది. దానాల్లో కల్లా అన్నదానం చాలా గొప్పది సాయి. అమ్మా మీరు ఒక్క నిమిషం ఆగాలమ్మా. భోజనం చేసుకొని బయటకు రావాలి కదా, భోజనం చేసుకొని బయటకు రావాలి కదా, ఎలా వస్తారు? వెనక తిరిగి కూర్చున్నాం. భోజనం చేసిన వాళ్ళు ఎవరు గ్లాసు టేబుల్ మీద ఉంచేయండి సాయి.
ఎక్కడికి?
ఎవరి ప్లేట్లు వాళ్ళు తీసుకొని ప్లాస్టిక్ డబ్బాలుంటే డబ్బాలో పెడుతూ ఉండండి. ప్లేట్లో చేతులు కడగద్దు సాయి. మెతుకులు బకెట్లోకి ఖాళీ ప్లేట్ డబ్బాలో పెడుతూ ఉండాలా. ప్లేట్లు ఎవరు కడగద్దు సాయి.
ఉదయమైనా సాయంత్రమైనా టిఫిన్ చేసే ఉద్దేశం ఉన్నవారు ఈ బిల్డింగ్ ఎదురున ఆంధ్ర టిఫిన్ సెంటర్ అనేది ఉంది సాయి. మీరు బయట ఏడో టిఫిన్ చేసి ఇబ్బంది పడకుండా మన ఊర్లో లాగా మన ఇంట్లో లాగా ఉండే విధంగా మనం ఆంధ్ర టిఫిన్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. టిఫిన్ చేసే ఉద్దేశం ఉన్నవారు మన టిఫిన్ సెంటర్ను ఉపయోగించుకుంటూ ఉండండి. ఆ టిఫిన్ సెంటర్ కూడా మనదే అని ఎందుకంటున్నామంటే అందులో మిగిలే ప్రతి రూపాయిని కూడా ఈ annadana కార్యక్రమానికి ఉపయోగిస్తాము.
భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచాలమ్మా. చిన్న పిల్లలుంటే పక్కన తీసుకుని పెట్టుకోండి. నీ గొడవ నీదేనమ్మా, నీ వల్ల ఎంతమంది తీసుకుపోతే అర్థం కావట్లా. పిల్లోడుగా నీ గొడవ ఎక్కువైంది, పెద్ద పెద్ద మాట్లాడు నువ్వే. పిల్లలు ప్రశాంతంగా ఉన్నారు, నువ్వు ఎందుకు యాక్ట్ చేస్తావు అర్థం కావట్లా. ఉదయం త్వరగా లేవ, చాలా మంది బయట 200 మంది పైన మళ్ళా పెరిగిపోయారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, భోజనం చేసుకోవాలి, బయటకు రాకండి.